తొలేకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో నిర్వహిస్తున్న అఖండ భజన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా తొలేకాదశి పర్వదినాన సాధు సజ్జన భజన మండలి వారి ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయంలో 24 గంటల అఖండ భజన కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, దానివల్ల వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చండగా ఉండేలా అమ్మవారు దీవిస్తుందని అన్నారు. గత 20 సంవత్సరాలుగా వివిధ హోదాల్లో భజన కార్యక్రమానికి హాజరవుతున్న తాను ప్రస్తుతం శాసనసభ్యుని హోదాలో హాజరవ్వడం సంతోషకరంగా ఉందన్నారు. అమ్మవారి దయతో కరువు కాటకాలు రాకుండా వర్షాలు సమృద్ధిగా కురవాలని, అలాగే వివిధ కీర్తనలతో అమ్మవారి భజనలు చేస్తున్న కళాకారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు.
అందరికీ. ఎందుకంటే ఈ అమ్మవారి టెంపుల్ గతంలో ఒక రేకుల గుడిలాగా ఉండే దాన్ని రూపు మార్పిన మన గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో వారు VEMULAWADA టెంపుల్ చైర్మన్గా ఉన్నప్పుడు మన గ్రామానికి అప్పుడు ఆ టెంపుల్కు డబ్బులు పెట్టి ఆ యొక్క టెంపుల్ను అభివృద్ధి పదంలో తీసుకుపోయిన మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మొన్న అడగగానే మనకు 3 లక్షల రూపాయలు మన ఒక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ముందట ఉన్న ఒక భవనము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో గొట్టె ప్రభాకర్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు, అదేవిధంగా సైకిల్ టెక్స్ మాతరాజు సైకిల్ టెక్స్ నడపంగా అప్పుడు మీ ఒక గొట్టె ప్రభాకర్ గారు ఏం చేసిండంటే ఒక 20 మందిని చూసి ఒక చిట్టిలాగా ఏర్పాటు చేసి అప్పుడు మన గ్రామంలో ఉన్న పండితులను తీసుకొచ్చి నెల నెలకు 2000 రూపాయలు అప్పుడు ఇవ్వడం జరిగింది. అట్లా ఒక 25 నెలలు జరగడంతో మళ్ళీ ఏం చేసిండ్రంటే ఇది ఇట్లయితే మంచిగా లేదు, మనం మనిషికి ఊళ్ళే మనల్ని అందరినీ ప్రతి ఒక్కరిని అడిగి దాదాపు ఒక 200 మందిని మనిషికి 2000 చొప్పున అడిగి ఆ యొక్క టెంపుల్ మీదకి జమ చేసి అప్పుడు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన అప్పుడు సర్పంచ్ కాబట్టి ఆయన గుళ్ళకు అన్నిటికీ ప్రతి ఒక్క గుడికి మనకు ఇట్లా మనం ఇంత పెద్ద గుళ్ళు కట్టినాం, ఇంత అభిమానం ఉండు ఇది కరెక్ట్ కాదని అప్పుడు పంతులు ఏర్పాటు చేసి ఆయనకు తోచిన విధంగా అప్పుడు హనుమాన్ టెంపుల్ కూడా ఆయన ఆధ్వర్యంలో అప్పుడు కట్టడం జరిగింది. పోషమ్మ టెంపుల్ కూడా క్లీన్ చేసేందుకు వాళ్ళకు కూడా 1000 2000 ఇవ్వడం జరుగుతుంది. సాయిబాబా టెంపుల్కు అదే మన గండి హనుమాన్ స్వామికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి ఇంకా కూడా మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కు కూడా ఇంకా వేరే ఏదైనా టెంపుల్లకు కూడా మన కుల సంఘాల టెంపుళ్ళు కూడా ఏదైనా పెట్టుకున్నట్టయితే అవిటికి కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారితో మేము ఒప్పించి నచ్చచెప్పి ఖచ్చితంగా ఎవరన్నా టెంపుల్లకు కూడా పెట్టుకునేది ఉంటే ఏ సంఘమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, వారికి కూడా ఎమ్మెల్యే గారితో మేము సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చందుర్తి గ్రామ ప్రజలందరికీ, రైతులకు అందరికీ పేరు పేరున తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
సాధు సజ్జన భజన మండలి చందుర్తి వారి ఆధ్వర్యంలో గత కొద్ది సంవత్సరాలుగా తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై తీరినటువంటి ఈ ఆలయంలో లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పని 24 గంటల భజన మండలి కార్యక్రమం ప్రారంభం చేసుకొని ప్రతి ఏటా కూడా ఘనంగా నిర్వహిస్తున్న సందర్భంగా బాగా గుర్తు, కరువు నిత్యం కరువు కాటకాలతోటి రైతులందరూ ఇబ్బంది పడుతున్న సందర్భంలో వర్షాలు లేని సమయంలో ఆ సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి చందుర్తి మండల కేంద్రానికి సంబంధించినటువంటి ప్రముఖులు అమ్మవారిని వేడుకునేటువంటి కార్యక్రమం 24 గంటల భజన చేస్తూ వర్షాలు కురవాలని చేసేటువంటి కార్యక్రమం ప్రారంభమై ప్రతి ఏటా కూడా తొలి ఏకాదశి పండుగ పర్వ సందర్భంగా అమ్మవారి సన్నిధిలో అఖండ దీపాన్ని వెలిగించుకొని మరి కార్యక్రమం 24 గంటలు అమ్మవారిని స్మరిస్తూ, ఆ దేవదేవాదులను స్మరిస్తూ ఆధ్యాత్మిక చింతనలో అనేక కీర్తనలను కళాకారుల చేత మరి అమ్మవారు మెచ్చే విధంగా, అమ్మవారు ఆశీస్సులు ఉండే విధంగా నడవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈసారి గతంలో జిల్లా పరిషత్ సభ్యుడి హోదాలో, మండల పరిషత్ అధ్యక్షుడి హోదాలో, దేవాదాయ VEMULAWADA Rajanna ఆలయ అధ్యక్షుడి హోదాలో అధికారులు లేనప్పుడు కూడా మరి ప్రతిసారి ఇక్కడ ఉన్నటువంటి సాధు సజ్జన భజన మండలి పెద్దలు కమిటీలు మారుతున్నా ప్రతి ఏటా తప్పనిసరిగా ఆహ్వానం ఇచ్చి రావాలనే క్రమంలో ఈసారి అమ్మవారి ఆశీలతోటి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఈరోజు వచ్చి మీతో పాటు అమ్మవారిని వేడుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరిగే విధంగా మీ సంపూర్ణ ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందజేయమని వారిని వేడుకుంటూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడాలని, అందరూ కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో ముందుకు పోవాలని, ముందుకు సాగాలని చెప్పని, అందరికీ మంచి జరగాలని చెప్పని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ప్రజలందరూ కూడా తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.